నిజమైన పేద దివ్యాంగులకు ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్న పథకం దూరం చేయకండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకొన్న శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధి.
వేమగిరి కడియం మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నిమ నిజమైన దివ్యాంగులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ను తొలగించొద్దు అని శ్రీలంక తెలుగు బౌద్ధ భిక్షువు డాక్టర్ బోధిహీన్ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సంస్థలను అన్ని ఒక గొడుగు కిందకి రాజకీయాలకు అతీతంగా ఒక జేఏసీగా రావాలి అని డాక్టర్ బోధిహీన్ దివ్యాంగులకు ధైర్యాన్నిస్తూ ఏకమవ్వాలి అని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యనమదల వెంకటేశ్వరరావు, దివ్యాంగుల హక్కుల సాధన సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పిడుగు గోవిందరాజు, దివ్యాంగుల హక్కుల పరిరక్షణ సేవా సమితి గౌరవ అధ్యక్షులు పిఠాపురం, అధిక సంఖ్యలో దివ్యాంగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యమైనటువంటి వ్యక్తి ఈ రోజు ఇక్కడికి వచ్చారు. గోవిందరాజు గారిని మన సంఘాన్ని ఉద్దేశించి మీ కార్యక్రమాలు మనం ఎలా కలిసి పనిచేస్తే దివ్యాంగుల యొక్క అభివృద్ధి ఐక్యత బాగుంటుందో దాన్ని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సభాముఖంగా గోవిందరాజు గారిని.
అందరికీ నమస్కారం.
వీడియో తీస్తున్నాను కదా.
జై దివ్యాంగ, జై జై దివ్యాంగ.
జై దివ్యాంగ.
ఈరోజు మన వేదికను అలంకరించినటువంటి మన పెద్దలు పుట్టగౌరు సాంబశివ గారికి, అలాగే మన దివ్యాంగ నాయకులు వెంకటేశ్వర గారికి, అలాగే ఈ సమావేశానికి హాజరైన మన దివ్యాంగ నాయకులకి, సోదరి సోదరిమణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పిడుగు గోవిందరాజు, మాది పిఠాపురం కాన్స్టిట్యున్సీ. దివ్యాంగుల హక్కుల పరిరక్షణ సేవా సమితి గౌరవ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను నేను. ఈ రెండు వేల పదహారు వికలాంగుల చట్టం ఎక్కడ కూడా అమలు అవ్వట్ల. చాలా పోలీస్ స్టేషన్లో కానీ, కలెక్టర్ ఆఫీసుల్లో కానీ, మండల స్థాయి ఆఫీసుల్లో కానీ పేరుకే వికలాంగుల చట్టం రెండు వేల పదహారు యాక్ట్ అమల్లో ఉంది, కానీ దాన్ని ఎవరూ కూడా పాటించట్లా. ఒక దివ్యాంగుడికి అన్యాయం జరిగినా, ఒక దివ్యాంగుల మీద దాడి చేసినా ఈ వికలాంగుల హక్కుల చట్టం మనకు అండగా నిలబడాలి. కానీ ఈరోజు అది జరగట్లా ఎక్కడా కూడా. అదే కాకుండా ఈరోజు చాలా మందికి అర్హత ఉండి కూడా ఈ రీవెరిఫికేషన్ సరిగ్గా జరగక చాలామంది అర్హులకి నోటీసులు వచ్చాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు జరుగుతున్న రీవెరిఫికేషన్ ఆఫ్ చేసి మళ్ళీ ఇప్పుడు ఎవరైతే మేము అర్హులను మళ్ళీ పెట్టుకున్నారో తొంభై ఐదు శాతం మంది పెట్టుకున్నారు, మళ్ళీ వాళ్ళందరికీ కూడా రీవెరిఫికేషన్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఇప్పుడు.
అది నిన్నే చర్చి వారి నుంచి నోటీసులు ఉన్నాయి అందరికీ. ఇంకా ఆ నోటీసు ఎవరికి కూడా మన వికలాంగులకి ఎవరికి కూడా ఇంకా ఇవ్వాల. రేపో మాపో ఇక్కడ ఆ నోటీసులు కూడా వస్తాయి. వచ్చిన తర్వాత నిజమైన ప్రతి ఒక్క అర్హుడికి పెన్షన్ వచ్చేలాగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం. అలాగే మన దివ్యాంగుల సమస్యల మీద నేను కానీ ఎక్కడికైనా వస్తాను. నేను ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి కార్యక్రమాలు జరిగినా రాష్ట్రం మీద ఎక్కడికైనా నేను వస్తాను. నాకు మొన్న ఈ గురువు గారు నాకు ఫోన్ చేసి ఇలా ఉంది గోవిందరాజు గారు మీరు రండి, మన వెంకటేశ్వర మీటింగ్ పెట్టుకున్నారు అంటే నాకు నన్ను చెప్పగానే వెంకటేశ్వర ఫోన్ చేస్తే ఆయన రమ్మని చెప్పి అన్నారు. వచ్చాను ఈరోజు వచ్చి కార్యక్రమంకి హాజరయ్యాను. కాబట్టి మీరు మన సంఘం తరఫున అన్ని సంఘాలు ఒకటిగా ఏర్పడి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి దివ్యాంగ సంఘాన్ని ఏర్పాటు చేయండి. దీనికి ఆల్రెడీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జేఏసీ ఒకటి ఉంది. అలాగే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి జేఏసీ ఏర్పాటు చేసుకుందాం మనందరం కూడా. ఆల్రెడీ దీనికి సంబంధించి మినిస్టర్ దుర్గేష్ గారి దృష్టికి
అక్కడ ఆ దేశాలు అలా డెవలప్మెంట్ అయినాయి. ఇక్కడ ఈ ప్రజలు నాకెందుకులే, నా నేను నా కుటుంబం బాగుంటే నేను బాగుంటే బాగుంటుంది, నా కుటుంబం బాగుంటే బాగుంటుంది, నా కుటుంబం సంపాదించుకుంటే బాగుంటుందని ఎప్పుడైతే మనం బయట వదిలేసేసామో మన కుటుంబం తాత్కాలికంగా బాగుంటుంది, కానీ భవిష్యత్తు బాగోదు. భవిష్యత్తు బాగుండాలంటే మనందరం కూడా బాగుండాలి. మనందరం బాగుండేలాగా మన సమాజం నిర్మించుకోవాలి. దాంట్లో మనం చేసే పని కూడా సమాజంలో బాగు చేయడానికి చేసేటటువంటి పనిలో ఒక భాగమే అని ఈ సందర్భంగా తెలియజేస్తాను మిత్రులారా.
దివ్యాంగుల సంకల్పం సిద్ధిరస్తు. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. మిత్రులారా, అందరూ రకరకాల భావాలతో, రకరకాల సంకల్పాలతో, రకరకాల ఆలోచనలతో మానవ సమాజం పుట్టి ఉన్నది. దాంట్లో మీరు ఆ సాక్షాత్తు దేవుడే మిమ్మల్ని ఈ రూపంలో పుట్టించాడు. అంటే ప్రజల్లో ఇది రావడానికి, వ్యామోహాలను తగ్గించడం కోసం, లేక కామాన్ని తగ్గించడం కోసం, దోపిడీ దారిద్ర్యాన్ని తగ్గించడం కోసం, సమాజంలో మార్పు చేయడం కోసమే మిమ్మల్ని అందరినీ ఈ రూపంలో పుట్టించాడేమో అని అనుకుంటున్నాను. అందుకనే దానినే మనం ప్రధానంగా తీసుకుని, ప్రధాన వేదికగా తీసుకుని మనం మన జీవన విధానంలో మనం ప్రయాణం చేయాలి.
అదేవిధంగా నాకు రాజమండ్రిలో మన సోదరుడు చెప్పిన రాజమండ్రిలో దిగితే ఎక్కడ దిగాలంటే నేను ఒక ఇల్లు చెప్పాడు. ఆ ఇంటికి ఆ రాత్రి నేను చేరటం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేస్తూ ఎక్కడెక్కడికో వెళుతున్న క్రమంలో ఒక దివ్యాంగుడు యొక్క గృహంలో నేను విచ్చేశాను. అది చూస్తే అతను నిలువెల్లా ప్రేమ ఉంది, నన్ను ఆదరించే ప్రేమ ఉంది. కానీ ఆ రూము చాలా చాలా కంపుగా ఉంది, అస్సలు ఉండలేదన్నమాట, ఆ స్థితిలో ఉంది. సరేలే తెల్లారగట్టలు లేచాను, టాయిలెట్కి వెళ్దామని నాలుగు గంటలు లేస్తే ఆ టాయిలెట్ ఎలా ఉందంటే అతి భయంకరంగా ఉందన్నమాట. అది క్లీనింగ్ లేదు, సరిగ్గా లేదు. పాపం అతను ఎలా వెళ్ళాడో తెలియదు, ఎలా వెళ్తున్నాడో తెలియదు. అది చూస్తే చాలా రోతగా ఉంది. అయినా నేను ప్రేమగా ఆ టాయిలెట్స్ అంతా క్లీన్ చేసి నిదానంగా నేను బయటికి వెళ్ళి ఎదురుగా ఉన్న రైల్వే స్టేషన్లో నేను వెళ్ళటం జరిగింది. నాకు ఎప్పుడో వెంకటేశ్వర గారు చెప్తా ఉండేవారు, ఏమండి మా సమస్యలు పట్టించుకోవాలి, మా సమస్యలు పట్టించుకోవాలని. అప్పుడు నాకు అనిపించింది, ఖచ్చితంగా బౌద్ధాన్ని ఒక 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 చేత్తో నడిపితే మరొక చేత్తో దివ్యాంగులకి రక్షణగా వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ పౌర హక్కుల కోసం ఖచ్చితంగా పాటు పడాలని నాకు అనిపించింది. అదే రోజున నాకు స్వామి అగ్నివేష్ గారు నా కలలో కనబడి ఆయన ఏమన్నాడంటే, నువ్వు మరో స్వామి అగ్నివేష్గా ఈ దేశంలో పరిచయం అవ్వు, నా ఆలోచన విధానాన్ని ముందు తీసుకెళ్ళు అని ఆయన వాక్యం ఇవ్వడము, ఆ స్వప్నాన్ని నెరవేర్చుకోవటం కోసం నేను ఎందరో పేద ప్రజలు అడుక్కుని తిరిగే భిక్షగాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంఘటనలు చేస్తున్నాను. అదేవిధంగా మీ పోరాటాలకి పూర్తి మద్దతు నేను చనిపోయేదాకా ఉంటానని మీకు ప్రతిజ్ఞ చేస్తాను. అదేవిధంగా మనం ఇంకో తప్పిదం అవుద్ది, మనమేమో కాలు ఒకటో అమ్మ లోనకి రమ్మ, లోనకి రా, నాకు లోనకి రా చెల్లి, ఏ కాలు అవుకో లేక లేక కన్ను అవుకో లేకపోతే ఏదో విధంగా మనం మన బాధల్లో మనం ఉంటే ఈనాటి రాజకీయ నాయకులు ఏం చేస్తుంటారంటే.